స్వతంత్ర ఉద్యమ సాధకుడు భారతదేశానికి స్వాతంత్రం సాధించినటువంటి పూజ బాపూజీ మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భంగా లో అందరూ కూడా కలిసి ఘనంగా అర్పించినాం వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని వారి ఆకాంక్ష అయినటువంటి స్వాతంత్ర ఫలాలు అందరికీ అందాలని రాజ్యాంగం పరిరక్షింపబడాలని ప్రజాస్వామ్యం విరసిల్లాలని ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా మనకున్నటువంటి ప్రజాస్వామిక వ్యవస్థలో ఆ విధి విధానాల లభరైతు అందరం కూడా సుఖ సంతోషాలతో ఉండాలని బాపూజీ కన్న కలలు ముఖ్యంగా గ్రామాలే దేశానికి వెన్నెముక వ్యవసాయం ఈ దేశానికి వెన్నెముక అని చెప్పినటువంటి పరిస్థితుల్లో గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రజల యొక్క సంక్షేమము బాగోలు చూసే విధంగా రైతులకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా మరి ఈ రోజు బాపూజీ కన్న కళలు ముందుకు తీసుకుపోవడానికి ప్రతి ప్రజా ప్రజాప్రతినిధి ప్రతి రాజకీయ పార్టీ ప్రయత్నం చేయాలని సందర్భంగా కోరుతూ ఇదే సందర్భంగా మరి లాల్ బహదూర్ శాస్త్రి గారి యొక్క నూట ఇరవై యొక్క జయంతి వారికి కూడా ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాం వారు కూడా జై జవాన్ జై కిసాన్ పేరు మీద వారి సామ్రాజ్యంలో మన ఉండే పడినటువంటి అనేకమైన అంశాలను ఈ సమాజానికి అందించిన వ్యక్తి మరి ఒకవైపు బాబుగా పితగా మనం పెంచుకునేటువంటి మహాత్మా గాంధీ గారి నివాళులు అర్పిస్తూ అదే సందర్భంలో నాల్ బహదూర్ శాస్త్రి గారు నివాళులు హుస్నాబాద్ ప్రాంత ప్రజలందరి పక్షాన అర్పిస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరు విజయదశమి చెడుపై విజయానికి ప్రతీక విజయదశమి పండుగ ఈ విజయదశమి పర్వదినాన అందరికీ విజయాలు కలిగి శుభం కలగాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ ఉన్నాను ఈరోజు తెలంగాణ ప్రభుత్వం దేశంలోనే మోడల్గా చరిత్రలో నిలిచిపోయే విధంగా ఒక బలహీన వర్గాల రిజర్వేషన్కి సంబంధించినటువంటి ప్రక్రియ తీసుకొని చట్ట పరిధిలో తెలంగాణ రాష్ట్ర స్థాయి పరిధిలో ఉన్నటువంటి అన్ని రకాల న్యాయపేర అంశాలతోటి ముందుకు పోయి జీవోలు ఇవ్వడం జరిగింది గెజెట్ ఇచ్చినాం నోటిఫికేషన్ ఇచ్చినాం కొంతమంది కుహన మేధావులు ముఖ్యంగా బలహీన వర్గాల నాయకులు అనుకునేటువంటి వాళ్ళు సహకరించకపోతే మౌనంగానే ఉండాలి ఆనాడు ఇట్లనే కొంతమంది తెలంగాణ వాదులు తెలంగాణ ఉద్యమంలో ఉండే సందర్భంలో మాకు వ్యతిరేకంగా తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకంగా పనిచేస్తారు ఇయల్ల కూడా బలహీన వర్గాలకు సంబంధించిన నాయకులు కొంతమంది వాళ్ళ పేర్లు కూడా తీసుకోవడం అప్రస్తుతం వాళ్ళకు విజ్ఞప్తి చేస్తూ ఉన్న ఇది ఒక చారిత్రాత్మకమైన అంశం ఇంతకంటే బెటర్గా చేయగలిగేది ఒకటే రా భారతం లోపల ఉన్నటువంటి ప్రభుత్వం వారు షెడ్యూల్ నైన్లో పెట్టాలి అందుకు సంబంధించినటువంటి లీగల్ ప్రక్రియ మొత్తం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున చేసినాం అది చేయించాల్సిన బాధ్యతలూ లేదా న్యాయంలో మేము గతంలో జడ్జిలో పనిచేసిన వంటి వాళ్ళు నా గురించి అవహేళనగా మాట్లాడుతున్నారు వాళ్ళకి జ్ఞానం ఉండాలి వాళ్ళకి పెద్ద మనిషికి ఒక అవగాహన ఉండాలి ఏం మాట్లాడుతుండో తెలవాలి ఏం చేయమంటో చెప్పండి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయడానికి చిత్తస్థితితోటి ఉంది ఎక్కడ మాకు పేషిజం లేదు నేను ధన్యవాదాలు చెప్తాను రామచంద్రరావు గారికి ఇలా భారతీయ జనతా పార్టీ తరఫున ఎవరు కూడా ఎక్కడ కూడా పోరాటం చేయం బరాబర్గా దీనికి మద్దతు ఇస్తున్నామని చెప్పారు టీఆర్ఎస్ నుంచి కూడా అటువంటి ప్రకటనలు రావాలి శ్రీనివాస్ గౌడ్ ఒకటి మాట్లాడుతాడు జగదీశ్వర్ రెడ్డి ఒకటి మాట్లాడతాడు ఈటల రాజేందర్ ఒకటి మాట్లాడతాడు జస్టిస్ ఈశ్వరయ్య ఒకటి మాట్లాడతారు జ్ఞానాలు లేవా మీకు కనీసం అవగాహన లేదా ఇలా బలిన వర్గాల సభ్యు ఒక ప్రయత్నం జరుగుతుంది ఇంతకంటే బెస్ట్ అవుతారు చెప్పండి వీలైతే ఐఎమ్ రెడీ ప్రభుత్వం రెడీ ఇంతకంటే బెస్ట్ మెథడ్ ఉంటే కానీ నేను మళ్ళీ కూడా చెప్పిన ఒక ఆలోచనతో ముందుకు పోయే సందర్భంలో యాభై ఐదు వేల పదవులు ఇలా బలహీన వర్గాలకు రాజకీయంగా ఒక స్థానం అవకాశం వస్తుంటే నోటికాడ ముద్దం చెడగొట్టే విధంగా మీరే మాట్లాడితే మీరు వివేకం ఉందా వివేకం లేదా జ్ఞానం ఉందా జ్ఞానం లేక మాట్లాడుతున్నారో అర్థమైతే ఏం పొరపాటు అనుకోదు పండగ పూట నేను మళ్ళీ చెప్తా ఉన్నా ఇది చరిత్రలో నిలిచిపోయేటువంటి ఒక ప్రక్రియ నేను పిటిషనర్ కూడా కొడుతున్నాను దసరా సందర్భంగా శుభాకాంక్షలు సోదర ఇది ఒక ఎవరికి వ్యతిరేకంగా చట్టంలో రాజ్యాంగంలో ఉన్నటువంటి ఎస్సీలకు ఎస్టీలకు ఈడబ్ల్యూఎస్కి ఎవరికి వ్యతిరేకం కాదు కుల సర్వే ప్రకారంగా జరిగినటువంటి దాని ప్రకారంగా బలహీన వర్గాలకు రాజకీయంగా స్థానిక సంస్థల్లో ఇచ్చేటువంటి అవకాశం ఈ ప్రభుత్వము దీన్ని కూడా ఎగ్గొట్టే ప్రయత్నం జరగద్దని కోరుతా ఉన్నా పిటిషనర్ ఉపసంహరించుకొని విజ్ఞప్తి చేస్తా ఉన్నా న్యాయస్థానాలకు అతీతంగా బయట దాని తర్వాత ఇలా రాజకీయ పార్టీలు నిన్న కూడా చెప్తాను రామచంద్రరావు గారు చెప్పారు మా పార్టీ సపోర్ట్ టీఆర్ఎస్ పార్టీ చెప్తుంది మా పార్టీ సపోర్ట్ బీజేపీతో సహా సిపిఐతో సహా ఎంఐఎంతో సహా అందరు చెప్తా ఉన్నారు శాసనసభలో మేము బిల్లు పెట్టినప్పుడు కూడా అందరు మద్దతు ఇచ్చినారు నేను వాళ్ళందరినీ ఈ కేసుల వాళ్ళ పొలిటికల్ పార్టీ పక్షాన ఇంప్లీడ్ అయి మీ పార్టీ సపోర్ట్ ఉందని న్యాయస్థానానికి చెప్పే ప్రయత్నం చేయమని కోరుతా ఉన్నా అఫిడేవిట్ ఇవ్వాలంటే న్యాయపరంగా అఫిడేవిట్ మీన్స్ ఇంప్లీడ్ కావాలి మీ పార్టీ పక్షాన మేము ఫలానా ఇంప్లీడ్ అవుతున్నాం మేము ఫర్ ఫార్టీ టూ పర్సెంట్ బీసీ అని చెప్పేటువంటి నైతికత ప్రజల ముందు దోషిగా నిలబడకుండా ఉండాలంటే ఈ కార్య చేయమని అన్ని రాజకీయ పార్టీలు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా ఇది అవసరం నోరొకటి నొసలు ఒకటి ఆడద్దు శాసనసభలో మీరు తీర్మానం చేశారు ఏకగ్రీవ మద్దతు ఇచ్చినారు మూడ్ ఆఫ్ ది హౌస్ ప్రజల అభిప్రాయం మేరకు న్యాయస్థానం నిర్ణయం తీసుకోవాలని కోరుతా ఉన్న న్యాయస్థాన నిర్ణయమే ఫైనల్ కానీ ఈరోజు ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఒక మంచి సదుద్భావంతో జరుగుతున్న గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకి అవకాశం రావాలనేటువంటిది ఎవరికి వ్యతిరేకంగా ఉంది ఎక్కడ కూడా ఎవరికా పల్లెంలో గుంజుకునేది కాదు వాళ్ళకొచ్చిన నోటి కార్డు ముద్దను తీయకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలి అనవసరంగా మాట్లాడద్దు వీళ్ళు అనవసరంగా కన్ఫ్యూజ్ చేయొద్దని ఎవరెవరైతే మాట్లాడుతారో వాళ్ళకి విజ్ఞప్తి చేస్తా ఉన్నారు